మీరు చూస్తున్నది V5 news, మీకోసం మీ వంట.
ఈరోజు మన ముఖ్య అతిథి jangareddygudem పట్టణ బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నటువంటి కొప్పాక శ్రీనివాసరావు గారు మన ముందుకు వచ్చి ఉన్నారు. ఆయన గురించి, ఆ యొక్క పార్టీ విధి విధానాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం.
అన్నగారు చెప్పండి, మీరు రాజకీయాల్లో ఎప్పటి నుంచి ఉంటున్నారు?
నేను క్రియాశీలకంగా రాజకీయాల్లోకి 2013 నుంచి. యాక్చువల్గా నాకు రాజకీయాల మీద చాలా ఆసక్తి. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో 1996లో అచ్యుత శ్రీనివాస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను జాయింట్ సెక్రటరీ
కాలేజీలో.
సెకండ్ ఇయర్లో నేను సెక్రటరీగా పోటీ చేశాను.
ఓకే.
థర్డ్ ఇయర్లో వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేశాను. ఒక ప్యానల్ పెట్టేవాళ్ళం సిఎస్టిఎస్ గవర్నమెంట్ కాలేజీలో.
సిఎస్టిఎస్ కాలేజ్, ఓకే అన్నగారు.
ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఆసక్తి ఉండేది రాజకీయాల మీద, చాలా ఇంట్రెస్ట్. అట్లాగే ఆ ప్రభావం ఏంటంటే నేను బేసిక్గా ఆర్ఎస్ఎస్ స్కూల్లో చదివాను, సరస్వతి శిశు మందిర్లో చదివాను, అశ్వారావుపేట.
ఓకే అన్న. ఎక్కడైతే? అక్షరపేట. ఓకే అన్న.
అలా చదవటానికి కారణం ఏంటంటే మా అమ్మగారి మేనమామ కేఎల్ నరసింహారావు గారిని జీలుగుమిల్లి, వారు జనసంఘ పార్టీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, పూర్వం నుంచి వాజ్పేయి గారు కూడా ట్రాన్స్లేటర్.
ఓకే.
ఆయన మమ్మల్ని అందులో స్కూల్లో జాయిన్ చేశారు. ఫిఫ్త్ వరకు అక్కడే చదివాను.
ఓకే.
ఆయన నాకు ఇన్ఫ్లుయెన్స్ ఈ అప్లాండ్ ఏరియాలో అత్యద్భుతం.
ఓకే. అంటే ఆయన ఇన్స్పిరేషన్తో మీరు. ఓకే.
అంటే ఆ రాజకీయాల మీద బాగా ఆసక్తి ఉండేది, ఏజెన్సీ విషయాల మీద, తర్వాత జాతీయ అంశాల మీద, నేషనల్ పాలిటిక్స్ మీద ఎప్పుడు ఆయన ప్రసంగాలు ఉండేవి.
ఓకే. ఓకే.
అవి దగ్గరుండి చూడటం వలన బాగా ఇన్స్పైర్ అయ్యాం.
ఓకే అన్నా.
అంటే ఇంచుమించు ఊహ తెలిసినప్పటి నుంచి మనకి తెలిసింది కూడా ఒక BJP పార్టీ.
అంటే మీది ఎంతవరకు కంప్లీట్ చేశారన్న ఎడ్యుకేషను?
నాది డిగ్రీ బీకామ్ కంప్లీట్ చేశాను, PG diploma IRPM industrial relations and personnel management
అంటే ఉద్యోగం సైడ్ అసలు ప్రయత్నం చేయలే?
చేశా, ఉద్యోగం చేశాను.
చేశారా?
ఉద్యోగం నేను హైదరాబాదు మ్యాట్రిక్స్ పవర్ ప్లాంట్లో చేశాను.
మరి ఎందుకని జాబు వదిలేయాల్సి ఎందుకు వచ్చింది? వదిలేయాల్సిన అంత అవసరమే వచ్చింది?
జాబ్ వదిలేయటం అంటే 2014లో బైఫర్కేషన్లో తెలంగాణ యాజిటేషన్ జరుగుతుంది. తెలంగాణ యాజిటేషన్ జరిగే క్రమంలో నేను ఆంధ్ర వచ్చేసాను.
ఆహా, ఓకే.
సొంత ఊరు ఇదే ఊరు, తరతరాలుగా మాది ఇదే ఊరు jangareddygudem. మా ఫాదర్ ఫోర్ ఫాదర్స్ అందరూ ఇదే ఊరు. 2014లో jangareddygudem వచ్చి ఇక మనమే స్వయం కృషితో ఏదైనా పైకి రావాలని కుశల ఫౌండేషన్ ఒకటి పెట్టి యాక్టివిటీస్ చేసి పాన్ సెంటర్ పెట్టాం.
ఓకే. ఓకే అన్న.
పాన్ మీద దగ్గర దగ్గర 5 లక్షల పాన్ కార్డులు చేసి అవేర్నెస్ కల్పించి అట్లా బిజినెస్లోకి ఎంటర్ అయింది.
బా. ఓకే.
ఇప్పుడు హనీ బీస్ ఫామ్ ఒకటి పెట్టాం. అట్లా బిజినెస్లోకి ఎంటర్ అయ్యి అక్కడి నుంచి ఈ పార్టీ మీద ఇంట్రెస్ట్తో ఈ BJP పార్టీలో.
ఇప్పుడు మీరు BJP లో యాక్టివ్గా ఉంటున్నారు కదా, ఏంటి BJP పట్టణ ప్రెసిడెంట్గా ఉన్నారు మీరు, ఎందుకని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో BJP ఎందుకని అభివృద్ధి జరగట్లేదని మీరు భావిస్తున్నారు?
అవును అవును, BJP అభివృద్ధి జరగటం అంటే ఇక్కడ ఏమవుతుందంటే ప్రాంతీయ పార్టీలు పాతుకుపోయినాయి.
ఓకే.
మెయిన్ రీజనల్ పార్టీస్ ఉండిపోవటం, దాంట్లో మనం తెలుగుదేశంతో మొదటి నుంచి వెళ్ళటం, అక్కడి నుంచి ఆ పొత్తులో భాగంగా రావటం, కొన్ని కారణాల వల్ల ఇక్కడ కొంచెం ఈ క్యాస్ట్ బేస్డ్ స్టేట్ ఇది. ఆ క్యాస్ట్ బేస్డ్ స్టేట్ అవడంతో జాతీయ భావాలు పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళట్లే. ఒక దశలో అగ్రెసివ్ గా పనిచేశారు. 99లోను ఒంటరిగా BJP నెగ్గింది. తర్వాత 18% ఓటింగ్ ఉండేది. అదే వాజ్పేయి గారి చరిష్మాతో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. అప్పుడు పొత్తులో ఉన్నాం, తర్వాత మధ్యలో వెళ్ళిపోయారు. అక్కడ ఏమవుతుందంటే ఈ క్యాస్ట్ బేస్డ్ స్టేట్ అవటము, ఈ ప్రాంతీయ పార్టీలు రీజనల్ పార్టీస్ అవటం, తర్వాత ఈ డైనస్టీ పార్టీలు అవటంతో ఇది కొంచెం అనిపిస్తుంది వెనకబడింది అని.
అన్న, jangareddygudemలో ఇప్పటి వరకు BJP జెండా ఎక్కడన్నా ఎగరేసినట్టుందన్న? అంటే జెండా ఎగరవేయడం నా ఉద్దేశంలో గెలుపులు ఏమన్నా వచ్చినాయి అంటారా?
గెలుపులు అంటే ప్రజాక్షేత్రం నుంచి గెలుపు రాలేదు, కానీ ఆ పోరాటం స్టార్టింగ్ లో ఆయన జైన్ గారు ఉండేవారు.
ప్రజాక్షేత్రం నుంచి.
ఆ తర్వాత ఈర్పుగంటి రాఘవేంద్రరావు గారు బాగా పనిచేశారు. మన మల్లాది సీతారామారావు గారు, ఆయన కూడా పట్టణ అధ్యక్షులు చేశారు, మండల అధ్యక్షులు చేశారు. ఆయన టైంలోనే అద్వానీ గారి రథయాత్ర వచ్చింది. ఆయన డబ్బు ఖర్చు పెట్టి ఆ రోజుల్లో మంచి వేదిక ఏర్పాటు చేసి రథయాత్ర ఆయన ఆధ్వర్యంలో జరిగిన తర్వాత అర్జున్ మురళి గారు, వీళ్ళందరూ పనిచేశారు ప్రజాక్షేత్రంలో. వాళ్ళ వాణి
అంటే పార్టీకి పనిచేశారు అంటే గెలుపులు ఏమన్నా వచ్చినాయి?
గెలుపు రావడానికి కృష్ణప్రియ గారని మంచి కార్యకర్త ఉండేవారు. ఆవిడ 14వ వార్డు అప్పుడు పోటీ చేశారు. దగ్గరలో 35 ఓట్లు 40 ఓట్ల తేడాతో ఓడిపోయారు వార్డు మెంబర్గా. ఆవిడ పోటీ చేశారు. అట్లా చాలా మంది ప్రజాక్షేత్రంలో పోటీ చేశారు ఇక్కడ. అయితే ప్రజలు పూర్తిగా ఇంకా మనల్ని ఆదరించలేదు, విన్ అవ్వలేదు, కానీ పోటీ చేస్తూనే
అంటే ప్రజల్లోకి మీరు వెళ్తున్నారా?
ఎందుకు వెళ్ళట్లేదు?
అంటే ప్రజలకు అనుకూలంగా వెళ్తున్నారా?
ప్రజలకు అనుకూలంగా ఉంటాం కదా ఎప్పుడు. మా వాణి ఎప్పుడు ప్రజలకు అనుకూలంగానే, ప్రజల కోసం పనిచేయడానికి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఏం జరుగుతుంది? Party nation first, party next, self last.
Okay.
అంటే దేశం ముఖ్యం, జాతీయ భావం ముఖ్యం, పార్టీ తర్వాత, దాని తర్వాత పార్టీ, దాని తర్వాత స్వార్థం, సెల్ఫ్ లాస్ట్.
ఓకే, మీ పార్టీ విధానాలు.
విధానాలు. అందుకోసం ఇక్కడ పనిచేసే వాళ్ళంతా జాతీయ భావంతోనూ తర్వాత స్వయం కృషితోనూ వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని దేశం కోసం మాత్రమే పనిచేస్తారు, దేశభక్తితో పనిచేస్తారు.
ఇప్పుడు 2014లో మీరు తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేశారు. అంటే పట్టణానికి ఏమన్నా అభివృద్ధి సాధించారా jangareddygudem పట్టణం, అంటే మీరు ఉంటున్న పట్టణం?
డెఫినెట్లీగా ఇప్పుడు jangareddygudemలో అభివృద్ధి జరిగిందంటే హిస్టరీ అని అంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో హిస్టరీ ప్రజాక్షేత్రంలో.
అవును.
కానీ సంస్కరణలో BJP హిస్టరీ ఉంది. ఎలా అంటే 1951 నుంచి 2014 వరకు కేంద్రం నుంచి రాష్ట్రాలకు వచ్చే వాటా 32% మాత్రమే. కానీ మోడీ గారు వచ్చాక 10% పెంచారు. అంటే 42% ఎన్హాన్స్ చేశారు, పెంచారు. ఎందుకు పెంచారంటే గ్రామ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం అంటే అది గాంధీ గారి కల. గ్రామాలు బాగుంటే పట్టణాలు, పట్టణాలు బాగుంటే రాష్ట్రం, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి గ్రామ వికాసమే దేశ వికాసం, గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం కాబట్టి అని ఆ గాంధీ గారి ప్రేరణతోనే ఆయన 10% పెంచారు. ఎందుకు పెంచారు అంటే మౌలిక వసతులు, రోడ్లు కావాలి, కరెంటు కావాలి, డ్రైనేజీలు కావాలి, పారిశుద్ధ్యం కావాలి, ఇట్లాంటి వాటన్నిటికీ నిధులు ఎక్కువ ఇచ్చారు. గ్రామాలకి ఇచ్చారు, అర్బన్ మున్సిపాలిటీలకి ఎక్కువ ఇచ్చారు. అది హిస్టరీ కదా. ఇప్పుడు దాంట్లో భాగంగానే మనకి ఎల్ఈడి బల్బులు వచ్చినాయి. ఇప్పుడు jangareddygudemలో మీరు అసారావుపేట నుంచి పెట్టిన ఎల్ఈడి బల్బులన్నీ కేంద్రం ఇచ్చినవి.
అంటే కేంద్రం ఇవ్వడం అంటే ఫ్రీగా ఇచ్చారా?
ఫ్రీగా కేంద్ర పథకమే కదా అది. పబ్లిక్ ఇచ్చేది ఫ్రీగా. మున్సిపాలిటీలు డెవలప్ చేయడానికి ఎక్విప్మెంట్ కానీ, లైట్స్ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ, వాటికి సంబంధించిన స్విచ్ బోర్డులు కానీ మొత్తం కేంద్రమే పంపిస్తుంది కదా. వాటిని ఇన్స్టాల్ చేసుకోమంటారు. ఎల్ఈడి బల్బులన్నీ కేంద్రం ఇచ్చింది.
ఓకే.
అట్లాగే స్వచ్ఛత మిషన్ పెట్టారు. మన ఇంటిని ఏ రకంగా శుభ్రంగా ఉంచుకుంటామో మన పట్టణాన్ని, మన గ్రామాన్ని కూడా శుభ్రంగా ఉంచాలి. కాబట్టి ఆ చెత్తని వేరటం కోసం ప్రత్యేకంగా స్వచ్ఛ భారత్ మిషన్ లో వెహికల్స్ ఇచ్చారు, రిక్షాలు ఇచ్చారు, ఎలక్ట్రికల్స్ ఇచ్చారు, ఎలక్ట్రికల్ రిక్షాలు ఇచ్చారు. పెద్ద పెద్ద వెహికల్స్ వస్తున్నాయి ఇప్పుడు. హైడ్రాలిక్ అవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవి కదా.
ఇప్పుడు తిరుగుతున్న వెహికల్స్ అన్ని అవునా?
మొత్తం ఏం వైఎస్ఆర్సీపీ కాదు, గతంలో తెలుగుదేశం కాదు.
వైఎస్ఆర్సీపీ కాదంటారా?
అది స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా ప్రతి మున్సిపాలిటీకి కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి వెహికల్స్ అవి. వాటి మీద వీళ్ళు స్టిక్కర్లు వేసుకుంటున్నారు, అవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవే. అలాగే ఎల్ఈడీలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, సీసీ రోడ్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అసలు జలజీవన మిషన్ కేంద్రం ఏం చేస్తుంది, ప్రతిష్టాత్మకంగా జలజీవన మిషన్ అని చెప్పి మంచినీటి కుళాయిలు ప్రతి ఇంటికి అందించాలని దానికి ఒక గైడ్ లైన్స్ పెట్టి, నామినల్ ఫీజు పెట్టి, పైప్ లైన్స్ వేసి ఎక్కడికక్కడ ప్రతి ఇంటికి నీరు చేరాలని జలజీవన మిషన్, అది కేంద్ర ప్రభుత్వ పథకమే. స్వచ్ఛ భారత్ కేంద్ర ప్రభుత్వ పథకమే, ఎల్ఈడి బల్బులు కేంద్ర ప్రభుత్వ పథకమే, తర్వాత సీసీ రోడ్లు కేంద్ర ప్రభుత్వ పథకాలే. 14, 15, 15 ఆర్థిక సంఘాల నుంచి ఇప్పుడు నిధులు వస్తున్నాయి, అవన్నీ కేంద్ర గ్రాంట్స్.
అయినా గ్రామాలన్నీ అలానే ఉంటున్నాయి కదన్నా.
వీళ్ళు మిస్ చేస్తున్నారు. మిస్. ఇప్పుడు ఎంతమంది సర్పంచులు ధర్నా చేశారు మొన్న, రాజోల్లో చూసాము, మలికిపురంలో చూసాము, గుంటూరులో చూసాము. ఎంతమంది సర్పంచులు టెంట్లు వేసి ధర్నాలు చేశారు. మా నిధులన్నీ స్వాహా చేసేస్తున్నారు, పంచాయతీలో నేను సర్పంచ్గా ఉన్నాను కానీ మాకు ఒక్క రూపాయి కూడా నిధి లేదని సర్పంచులే, ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సర్పంచులే ధర్నాలు చేశారు. ఉదాహరణకి మీరు గూగుల్లో కొట్టండి, మలికిపురంలో పెద్ద టెంట్ వేసి ఒక లేడీ నాకు గుర్తు వీడియోలో,
అవునవును, నేను చూశాను అన్నది ధర్నా చేసిన మాట నాకు తెలుసు.
అమ్మాయి నాకు వాళ్ళందరూ ఎందుకు ధర్నా చేశారు అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా డైరెక్ట్ గా పంచాయతీ అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయి.
అది
వాటిని ఏం చేస్తున్నారు, ఫండ్ మిస్యూజ్ చేసి ట్రాన్స్ఫర్ చేసుకుని వీళ్ళకి ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తారు స్టేట్ గవర్నమెంట్.
అంటే ఎవరు చేశారంటారు?
స్టేట్ గవర్నమెంట్ అంటే ముఖ్యమంత్రి గారు.
అంటే ఆ ఫండ్ ఎటు తరలిస్తున్నారంట?
వాళ్ళు సంక్షేమ పథకాలు ఇంక దేనికి తరలిస్తారు? సంక్షేమ పథకాలు డైవర్ట్ అయిపోతుంది.
మరి BJP ఎందుకని దాని మీద పోరాటం చేయట్లేదు?
తీసుకుంటుంది. ఇప్పుడు BJP అధికార ప్రతినిధులు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు జీవీఎల్ గారు ఉన్నారు, ఆయన నిత్యం ఇది తప్పు అని పోరాడుతూనే ఉన్నారు. పురంధరేశ్వరి గారు, ఏపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు పోరాడుతున్నారు. అంతకుముందు సోము వీర్రాజు గారు పోరాడారు.
వీళ్ళందరూ వాయిస్ వినిపిస్తూ ఉన్నారుగా. రోజు నిత్యం ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలకి స్టిక్కర్లు వేస్తున్నారు, ఫండ్స్ దుర్వినియోగం అవుతున్నాయి, రోజు వాళ్ళు ఖండిస్తూ ఉన్నారు, నివేదికలు పంపుతూనే ఉన్నారు. పంపంది ఎప్పుడు
ఇంకేమన్నా ఉన్నాయంటారన్నా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి? ప్రజలకు అంది
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి చాలా స్కీమ్స్ 135 పథకాలు ఉన్నాయి.
బా.
ఇప్పుడు కేంద్రం నుంచి ఉజ్వల యోజన పథకం అంటే అది నరేంద్ర మోడీ గారి తల్లి కట్టెల పొయ్యి మీద వంట వండుకుని నరేంద్ర మోడీ గారిని పెంచి పోషించింది కాబట్టి ఆ బాధ ఆయన తెలుసు కాబట్టి మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలి, బండ కానీ గ్యాస్ స్టవ్ కానీ సిలిండర్ కానీ ఉచితంగా ఇవ్వాలి, ఎటువంటి నగదు వసూలు చేయకూడదని ఉజ్వల యోజన పథకంలో ఆయన ఆ పథకం పెట్టి అందరికీ లబ్ధిదారులందరికీ కూడా ఉచితంగా ఇమ్మని చెప్పాడు.
అన్న మరి గ్యాస్ ఏంటి ఇప్పుడు 1010 1050 రూపాయల దాకా కలెక్ట్ చేస్తున్నారు మరి బండకి.
1050 బండకు వసూలు చేయటం అంటే అది మనకి బండకి ఇంటర్నేషనల్ గానో లేకపోతే ఆయిల్ కంపెనీల నుంచి హెచ్చు తగ్గులు ఏవైతే ఉన్నాయో మార్కెట్ బేస్ని బట్టి అవి ఉంటాయి. BJP పాలిత రాష్ట్రాల్లో ఆ సబ్సిడీని తగ్గిస్తున్నారు, అది రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తగ్గించమని చెప్పారు, కానీ వీళ్ళు దాన్ని తగ్గించట్లేదు. మరి మన తెలంగాణలో చూసినప్పుడు
అది ఇంతకు ముందు సబ్సిడీ కింద పడేది, అది బండి ఏదన్నా తీసుకుంటే సబ్సిడీ పడేది, ఇప్పుడు ఎందుకని పడట్లేదు అంటారు?
పడేది సబ్సిడీ అంటే రేట్లు పెరిగిపోయినాయి, ఆయిల్ కంపెనీల దగ్గర నుంచి రేట్స్ పెరిగినాయి. పెరిగిన తర్వాత రాష్ట్రాలను భరించమంటుంది. ఇప్పుడు కేంద్రం ఇచ్చే సబ్సిడీ రాష్ట్రాలకు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం 1500 ఉండే గ్యాస్ బండకి 500 సబ్సిడీతో రాష్ట్రాలకు సప్లై చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని సబ్సిడీ ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వట్లేదు వీళ్ళు? BJP పాలిత ప్రాంతాల్లోనేమో 800 700కి సప్లై అవుతుంది, వీళ్ళు సబ్సిడీ ఇవ్వట్లేదు. వీళ్ళు ఇప్పుడు మన తెలంగాణలో 400కి ఇస్తాను ఎలా చెప్పారు, కాంగ్రెస్ 400కి ఇస్తా ఉంది, వాళ్ళు 500 అంటే అంతకుముందు ఏమైనా సబ్సిడీ ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు?
అదే వాళ్ళ సబ్సిడీ.
అవన్నీ ఏంటంటే ఎన్నికలలో లేకపోతేనేమో బదనాం చేయడానికి వాడుకున్న అస్త్రాలు అంతే. స్టేట్ గవర్నమెంట్ భరించవచ్చు సబ్సిడీ, కానీ ఆ సెంట్రల్ మీద బురద చల్లటానికి దాన్ని డైవర్ట్ చేస్తారు, వాళ్ళ వైఫల్యాలను వేరే వాళ్ళ మీద తోయటానికి, అదే రీజన్.
ఇప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీపై మీరు కామెంట్ చేయాల్సి వస్తే ఏం చెప్తారు?
ఇప్పుడు మాకు తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ మా నాయకులు చెప్తారు సమాన దూరమే, ఏ పార్టీ కూడా మాకు దగ్గర కాదు, రెండు సమాన దూరమే. వాళ్ళ వైఫల్యాలు ఎండగొడతాం, వీళ్ళ వైఫల్యాలు ఎండగొడతాం. వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చేసరికి ఆయన సంక్షేమ పథకాల రూపంలో వెళ్తున్నారు, అభివృద్ధి లేదు, రాజధాని లేదు. రాజధాని కట్టలే, రాజధాని కట్టారే, అమరావతి రాజధాని అని ఆయన అసెంబ్లీలో చెప్పారు, రాజధాని లేదు. అట్లాగే 3 రాజధానులు అన్నారు, కొన్ని 3 రాజధానులు కట్టారా? 3 రాజధానులు లేవు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిందా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్, రోడ్లు డెవలప్ అయినాయా? రోడ్లు డెవలప్ అవ్వలేదు. ఎంతసేపు ఏంటంటే పెన్షన్లు ఇచ్చాము, లేకపోతే అమ్మఒడి ఇచ్చాము, లేకపోతేనేమో ఆటో వాళ్ళకి ఇచ్చాము, వీళ్ళకి ఇచ్చాము, లేకపోతేనేమో మహిళా చేయూతలు ఇచ్చాము, వీటి మీద బేస్ అయి ఉన్నారు. కానీ అభివృద్ధి ఏది? ఇప్పుడు చేతి ఎకనామికల్ చేతుల్లో క్యాష్ ఏది? లిక్విడిటీ లేదుగా. ప్రజల్లో లిక్విడిటీ క్యాష్ ఎక్కడ ఉంది
అంటే అభివృద్ధి లేదని మీరు ఎలా డిసైడ్ చేశారు? ఆల్రెడీ వాళ్ళేమో మేము వైజాగ్ దగ్గర, అనంతపూర్ దగ్గర చాలా ఇండస్ట్రీస్ తెచ్చామని చెప్తా ఉన్నారు కదన్నా.
చెప్తే అది ప్రాక్టికల్గా కనపడాలి కదా, ప్రాక్టికల్గా కనపడాలి, జాబ్ ఎంపవర్మెంట్ అవ్వాలి. ఇప్పుడు 1 లక్ష జాబులు ఎంతో వాలంటీర్స్ని ఇచ్చామని చెప్తున్నారు, జాబులు మనకు ప్రత్యక్షంగా కనపడాలి కదా.
అవును.
ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగం డెవలప్ అయి ఉంటే ఎంప్లాయ్మెంట్ ఉండేది. అంటే హాస్పిటాలిటీ డెవలప్ అవుతుంది, ట్రాన్స్పోర్ట్ డెవలప్ అవుతుంది, తర్వాత వెహికల్స్ కానీ ఈ టూరిజం డెవలప్ అవుతుంది. సబ్సిక్వెంట్ గా ఇవన్నీ డెవలప్ అవుతాయి కదా. డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్ గా లిక్విడిటీ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఫారెన్ ఫండ్ రావాలి. జనరల్ గా మనకి బేస్ ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది ఎన్ఆర్ఐస్ ఉన్నారు. అమెరికాలోను, ఆస్ట్రేలియాను, కెనడాలోను, ఎక్కడెక్కడో చేయను. వాళ్ళంతా పిల్లలకి డబ్బులు పంపిస్తుంటారు తల్లిదండ్రులు. వాళ్ళు ల్యాండ్స్ కొంటమో, హౌసింగ్ కొంటమో, ఏది కొంటమో ఆ ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటే ఆ లిక్విడిటీ అనేది కనపడుతుంది. ఇప్పుడు ఏదో కొత్తగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి వచ్చింది. ఇప్పుడు అది పూర్తిగా అభద్రతా భావంలోకి వెళ్ళిపోయారు జనాలు. లాయర్లు దీక్షలు చేస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తారు, ఇది పూర్తిగా మీ ఆస్తులకు సెక్యూరిటీ లేదు, ఇప్పుడున్న ఏవైతే డాక్యుమెంట్లు ఇవన్నీ తీసుకొచ్చి ఒకే డాక్యుమెంట్ కావాలి, ఈ రిజిస్ట్రేషన్ చెల్లవు అని ఇది ఒక నోటోరియస్ కింద వెళ్ళిపోయింది.
ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు.
అది కరెక్టా కాదని ప్రభుత్వం చెప్పాలి. దానివల్ల ఏమైంది, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ ఆగిపోయింది. ఎవరు పిల్లలకి డబ్బులు పంపట్లేదు, ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు. ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే కదా వచ్చి ల్యాండ్ కొంటే రిజిస్ట్రేషన్ పెరుగుతుంది, అక్కడ ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. అసలు నిర్మాణాత్మక జరగట్లేదు కదా. ఫారిన్ ఇన్వెస్ట్మెంట్, ఫారెన్ లో ఉన్న ఎన్ఆర్ఐస్ కానీ ఇండియన్స్ కానీ ఇండియాలో గత 2 సంవత్సరాలుగా ఇన్వెస్ట్మెంట్ పెట్టట్లేదు.
మరి కేంద్రంలో మీతోనే పొత్తులో ఉన్నారు కదా అన్న వాళ్ళు.
పొత్తు ఎక్కడ ఉంటుంది మాకు? వాళ్ళు పోతే BJP తో వైఎస్ఆర్ పొత్తు ఎందుకు ఉంటుంది?
లేదంటారా?
ఎందుకుంటుంది? అసలు ఏం ఉండదు, ఎటువంటి పరిస్థితుల్లో మాకు పొత్తు లేదు. అది ఒక పెర్సెప్షన్, రాంగ్ పెర్సెప్షన్ క్రియేట్ చేశారు. మాకు పొత్తు ఎందుకు ఉంటుంది వాళ్ళతో? పొత్తుంటే కలిసి పోటీ చేస్తాం కదా.
అంటే కేంద్రంలో ఎంపీలు మాత్రమే మీకు మద్దతుగా ఇస్తున్నాము అని చెప్పి BJP సైడ్ ఉన్నారు కదా వాళ్ళు.
మద్దతు అంటే ఇప్పుడు బిల్లులు పాస్ అయినప్పుడు అది దేశానికి మంచిది అనుకున్నప్పుడు ఏ పార్టీ అయినా విజ్ఞతతో ఆలోచించి ఓటింగ్ చేస్తారు. వాళ్ళ స్వీయ వ్యక్తిత్వంతో ఓట్లు వేసేవి. ఓటు వేసినంత మాత్రాన మాకు అనుకూలంగా వేయకపోతే వ్యతిరేకంగా ఉండదు కదా అలా అనుకుంటే రాష్ట్రపతి ముర్ము గారి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఓటేసారు, మరి మమ్మల్ని విభేదించారు, మరి ఓటేశారు. అట్లాగా కొన్ని సందర్భాలలో దేశానికి మంచి చేసే బిల్స్ అనుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఓట్ చేస్తారు. దానివల్ల పొత్తు ఉంది లేకపోతే పొత్తు అనే మాట కాదు కదా. పొత్తు అంటే పోటీ చేయటం. మీరు 50 సీట్లు మేము 100 సీట్లు పోటీ చేసామండి అంటే దాన్ని పొత్తు అంటాం. పోనీ ప్రభుత్వంలో జాయిన్ అయితే దాన్ని పొత్తు అంటాం. దీన్ని పొత్తు అనరు, ఏదో మనకు అంటగట్టడం.
అంటే మీకు వాళ్ళకి సంబంధం లేదంట?
ఏం లేదు, సమాన దూరమైన మేం కాదు. మా అధ్యక్షురాలు గారు, అంతకు ముందు ఉన్నటువంటి ప్రీవియస్ అధ్యక్షులు, హై క్యాడర్ అంతా కూడా చెప్పేది సమాన దూరం. కానీ నరేంద్ర మోడీ గారి గొప్పతనం ఏంటంటే అన్ని రాష్ట్రాలను సమానంగా చూస్తారు. వెదర్ it is Congress లేకపోతే వైసీపీ లేకపోతే తెలుగుదేశం లేకపోతే ఇంకో పార్టీలో చూడరు. ఏ ప్రభుత్వం అయినా ఆయన సమాన దృష్టితోనే ప్రభుత్వాన్ని ప్రభుత్వ పరంగానే చూస్తారు.
అన్న మనకి jangareddygudem చిరకాల కోరిక ఒకటి ఉంది, రైల్వే లైన్ కావాలని చెప్పి, కొవ్వూరు టు వయా భద్రాచలం అని చెప్పి ఎప్పటి నుంచో చెప్తారన్న.
నా చిన్నప్పటి నుంచి
అంటే మరి అది ఏంటది, అసలు జరుగుద్ది అంటారా జరగదంటారా?
జరుగుతుంది. అయితే దాన్ని గట్టిగా పట్టుకోవాలి ఎంపీలు, స్థానిక ఎంపీలు. మనకి భద్రాచలం నుంచి కొవ్వూరు లైన్, భద్రాచలం రోడ్డు అంటే కొత్తగూడెం, కొత్తగూడెం నుంచి కొవ్వూరు వరకు రైల్వే లైన్. నాకు తెలిసి అది 950 కోట్లు బడ్జెట్ ఉండేది. నేను కూడా ఒకసారి 1,00,000 సంతకాల సేకరణ చేసి పంపాను 2014-15లో.
తర్వాత అది 1050 కోట్ల వరకు వెళ్ళింది. ఆ సింగరేణి సత్తుపల్లిలో బొగ్గుబడింది. బొగ్గుబడిన తర్వాత దాంట్లో ఆ 950 కోట్ల తెలంగాణకు వచ్చేసరికి 50% సింగరేణి భరిస్తాను. వాళ్ళ బడ్జెట్ లో సగం బడ్జెట్ నేను సింగరేణి మాకు అవసరం కాబట్టి సగం వాళ్ళు భరిస్తా అన్నారు. మిగిలిన సగంలో కేంద్రం రాష్ట్రం కలిపి సత్తుపల్లి వరకు పూర్తి చేశారు. ఇంకెక్కడ అది ఇప్పుడు రన్నింగ్ లోకి వచ్చింది. రన్నింగ్ లో కంటే ఇంకా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కి రాలేదు, బొగ్గును ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు.
గూడ్స్ మాత్రం
ఓన్లీ. ఎక్కడి నుంచి రావాలి? jangareddygudem కూడా సత్తుపల్లి నుంచి కొవ్వూరు వరకు వేయాలి. ఇక్కడ ఉన్న బడ్జెట్ కి ల్యాండ్ అక్వైర్ చేసి స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. సర్వే చేసినట్టున్నారు, సర్వే చేశారు. ఆ ల్యాండ్ అక్వైర్ చేసి స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి, దాని బడ్జెట్ కి పోరాడాలి. మాకు ఈ లైన్ ప్రాధాన్యత, దీని మీద ఎన్ని నియోజకవర్గాలు ఆధారపడి ఉన్నాయి, ఎంతమంది పబ్లిక్ దీనికోసం ఎదురు చూస్తున్నారు. వాస్తవానికి మనకి jangareddygudem, జీలుగుమిల్లి, కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం, తర్వాత టీ నరసాపురం, 10-15 మండలాలు అంటే సుమారుగా 4-5 లక్షల మంది దాని మీద డిపెండ్ అవుతారు. రైల్వే లైన్ మీద డిస్టెన్స్ తగ్గుతుంది. ఏజెన్సీలో పండించే పంటలు చక్కగా అటు ఖమ్మం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు, తాడేపల్లిగూడెం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు, రాజమండ్రి మార్కెట్కి వెళ్ళిపోవచ్చు. వాళ్ళు ఎక్కడైనా స్వేచ్ఛగా అమ్ముకొని సాయంత్రానికి వచ్చేయచ్చు. ఏజెన్సీ కూడా డెవలప్ అవుతుంది. మరి దాని మీద దృష్టి పెట్టాలి, ఎంపీలు దృష్టి పెట్టాలి, ఎంపీలు గట్టిగా పట్టుబట్టాలి. కేంద్రం ఇవ్వడానికి సిద్ధంగానే ఉంది. ఇప్పుడు మేము కూడా అదే చెప్తున్నాం, ఒకసారి మాకు BJP కి ఏలూరు అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా దాని మీద ఫోకస్ పెడతారు.
అన్న దీనికైతే నేను క్రాస్ మాట్లాడాల్సి వస్తుంది.
ఏంటి
అంటే మీకు ఎంపీగా గెలిపిస్తేనే మీరు మాకు అభివృద్ధి చేస్తారా?
గెలిపిస్తేనే అభివృద్ధి చేస్తారనే విధానం కాదు.
అంటే మీరు అన్నదే ఇప్పుడు నాకు అలానే అనిపించింది.
అంటే గెలిపించండి అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి అంత ఇప్పుడున్న ప్రజెంట్ ఎంపీ గారు ఏమైనా ప్రయత్నం చేశారో లేదో మనకు తెలియదు. అంతకుముందు మాగంటి బాబు గారు చేశారు, అంతకుముందు కౌరు గారు చేశారు, వీళ్ళంతా హేమహేమీలు, వీళ్ళందరూ చేశారు కదా.
అవును, కావూరైతే సెంట్రల్ మినిస్టర్ కూడా చేశారు కదా.
వాళ్ళందరూ ఈ అంశాన్ని మినిస్టర్ కూడా చేశారు. మరి వీళ్ళందరూ ఈ మాకు ఈ ప్రజల ఆకాంక్ష అండి, ఇది ఒక సెంటిమెంట్ ఇష్యూ, ఈ రైల్వే లైన్ కావాలి అని పట్టుబట్టి ఎందుకు చేయించలేరు? కాబట్టి అది చేయించలేదు. కాబట్టి మేమేమంటున్నాం, మా ఎంపీని ఏమన్నా నెగ్గించగలిగితే మేము అదే పని మీద ఉంటాం అంటున్నాం.
అంటే అది రెండు రకాలుగా అర్థం అవుతుంది.
ఓకే,
అంటే మిమ్మల్ని గెలిపిస్తేనే చేస్తాం అన్నట్టుగా వస్తుంది ఆ పాయింట్.
గెలిపించకపోయినా చేస్తాం. ఇప్పుడు అలా అనుకుంటే జీవీఎల్ నరసింహరావు గారు రాజ్యసభలో చాలా స్పష్టంగా మాట్లాడారు.
అంటే అన్న నేను మీకు క్రాస్ చేస్తాను ఇది. ఇప్పుడు మీ జీవీఎల్ నరసింహరావు గారు ఉన్నారు, మీ పెద్దలు ఉన్నారు, పార్టీ అధ్యక్షులు ఉన్నారు, మీరున్నారు లోకల్గా స్థానికంగా. ఎక్కడన్నా ఒక ప్రదేశంలో చాలా ఇంపార్టెంట్ విలువైన అభివృద్ధి కావాలి అనుకోండి, దాన్ని మీరు ప్రపోజల్ పెడితే జరగదా అని నా అభిప్రాయం.
డెఫినెట్ గా జరుగుతుంది. ఆ జరిగే నిమిత్తం కోసమే రాజ్యసభ నుంచి జీవీఎల్ నరసింహరావు గారు రాజ్యసభలో ప్రస్తావించారు. ఈ రైల్వే లైన్ యొక్క ప్రాధాన్యత గురించి ఆయన చాలా వివరంగా ఇచ్చారు. అంతెందుకు చాట్రా యుగంధర్ గారిని జెడ్ఆర్యూసీసీ మెంబర్ చేశారు, ఆయన కూడా తన స్థాయిలో ప్రజెంటేషన్ ఇచ్చారు. అలాగే బొల్లి నిర్మలా కిషోర్ గారిని ఆమె కూడా రైల్వే బోర్డు మెంబర్గా ఉన్నారు. రీసెంట్గా ఆవిడ కూడా ప్రజెంటేషన్ ఇచ్చారు. అంటే ఈ ఏరియాలో ఈ రైల్వే లైన్ యొక్క ప్రాధాన్యతను వాళ్ళందరూ తెలియజెప్పారు. తెలియజెప్పి డెఫినెట్ గా చేయమన్నారు కాబట్టి దానికి ప్రతి సంవత్సరం బడ్జెట్ లో 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు బడ్జెట్ అలొకేట్ చేస్తున్నారు. దాని పనిని చేయించుకొచ్చేగల కార్యదీక్ష ఉన్న వాళ్ళు కావాలి అంటున్నారు.
నియోజకవర్గం.
ఓకే, అర్థమైందన్న.
నా కాన్సెప్ట్ అర్థమైంది మీకు? స్థానిక ఎంపీలు ఇప్పుడు మనకి సీఎం గారి సమక్షంలో నితిన్ గడ్కరీ గారు చాలా సార్లు చెప్పారు, మేము ఇవ్వటానికి రెడీ, ఎన్ని ప్రాజెక్టులు కావాలంటే అన్ని ఇవ్వటానికి రెడీ, మీరు చేయించుకోండి, మీకు ఏం కావాలో అడగండి, ఏ రోడ్లు కావాలన్నా I'm ready to give, మీరు చేయించుకోండి అని చెప్తున్నారు.
ఓకే అన్న.
అట్లాగే ఆ రైల్వే మినిస్టర్స్ కూడా వాళ్ళ దగ్గర ఫైల్స్ రావాలి కదా. ఇప్పుడు రాజ్యసభ సభ్యులు చెప్తారు, స్థానిక ఎంపీలు ఏమని అడుగుతారు, రిప్రజెంటేషన్స్ మనకు తెలియని విషయం కదా అడుగుతారు కదా.
అవును.
వాళ్ళు కొంచెం గట్టిగా దృష్టి పెట్టి ఇది మాకు కావాలి, ఖచ్చితంగా ఈ రైల్వే లైన్ మాకు కావాలి, మాకు ఇది అయి తీరాలి అని అక్కడ కూర్చొని పని చేయించగలిగితే ఎందుకు అవ్వదు?
ఓకే అన్న.
BJP ఫోకస్ పెడుతుంది, మన రిప్రజెంటేటివ్ పెట్టడానికి పార్టీ ప్రతినిధులు ఉన్నారు, పబ్లిక్ క్షేత్రం నుంచి కూడా ఇవ్వగలిగితే కొంచెం గట్టి వాయిస్ వినిపించవచ్చు కదా అనేది నా ఉద్దేశం అది.
ఓకే అన్న.
Please subscribe to WE5 channel.
Please like and subscribe to WE5 News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.